వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ ప్రొద్దటూరు పట్టణంలోని మక్కా మసీదు కమిటీ సభ్యులు ఆ మసీదు సంరక్షకులుగా ఉండే కొంతమంది పెద్దవారు ఆ ఏరియా పెద్ద మనుషులు అందరూ కలిసి పొద్దుటూరు పట్టణ అంజుమన్ అహ్లే ఇస్లాం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన ముక్తియర్ వారిని వారి స్వగృహంలో ఘనంగా మర్యాద పూర్వక శాలువాలు పూలహారాలతో సన్మానించడం జరిగినది ఈ కార్యక్రమంలో మక్క మసీద్ కమిటీ సభ్యులు కమిటీ ప్రెసిడెంట్ సయ్యద్ అహ్మద్ ఈ కమిటీ వైస్ ప్రెసిడెంట్ మహబూబ్ బాషా ఈ కమిటీ సెక్రటరీ చాంద్ బాషా బాబా ఫక్రుద్ దీన్ ఈ కమిటీ సభ్యులు అన్వర్ బాషా ఎలక్ట్రీషియన్ దాదా పీర్ ఖాజా మోహియోద్దీన్ మక్కా మసీద్ నుండి అంజుమన్ కమిటీ మెంబర్లు సాదక్ మక్కా మసీదు ముత్తవల్లి నూర్ అహ్మద్ అంజుమన్ సర్పరస్ అబ్దుల్ లతీఫ్ మక్కా మసీద్ సర్పరస్ కటింగ్ అమీర్ భాష తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు ముఖ్యంగా ఈ మక్కా మసీద్ కమిటీ వారికి ఒక రకంగా పిఎస్ఆర్ గారి అభిమానిగా నేను ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఒక వ్యక్తి సమర్థుడైతే అన్నీ అనుకూలిస్తాయి అందరూ జనాలు ఒక గొప్ప వ్యక్తి ఇతను కార్యదర్శకుడు ఏమైనా చేయగలడనే నమ్మకం పెట్టుకుంటారు అలాంటి వ్యక్తుల్లో పొద్దుటూరులో ముస్లిం కమిటీలో మొట్టమొదటి వ్యక్తి ఇప్పటికీ నాకు ఉండే అవగాహన ప్రకారం ఏకైక వ్యక్తి విఎస్ పుక్తిఆర్ గారు ఈయన పరంపర ఇప్పుడు ఇక్కడి నుండి ఎంతో విజయవంతంగా కొనసాగుతుంది కమ్యూనిటీ కానీ అలాగే ఇతర కుల మత భేదాలకు సంబంధం లేకుండా అందరికీ ఆమోదయోగ్యమైన ఒక నాయకుడు ఆ నాయకుడు మనకు ప్రొద్దుటూరులో ఈయన కావడం మన అదృష్టం ఇదే కాకుండా ఈ ప్రభుత్వానికి ఈయన సహకరించిన తీరు ఈయన కష్టపడ్డ విధానం అన్ని దృష్టిలో ఉంచుకొని అతి త్వరలోనే ప్రభుత్వం ఆయనకు ఇంతకంటే ఉన్నత పదవి ఇస్తుందని ఆశిస్తున్నాను మరి ముఖ్యంగా అంజుమన్ కమిటీ ఒకటి ఇంత బలంగా ఉంది ప్రొద్దుటూరు లో అనేది తెలియజేయడానికి ముఖ్య కారకుడు మాత్రం విఎస్ గారు ముక్తవాదం అస్సల ఎవరికాదు అంజుమన్ అహిలే ఇస్లాం నూతన అధ్యక్షునిగా ఎన్నికైన మన విఎస్ ముక్తార్ సార్ గారికి ఈ రోజు మేము మక్కా మసీద్ తరఫున కాల్పోసి గుల్పోసి చేస్తున్నాము నూతన అధ్యక్షునిగా ఎన్నికైనందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము ఇంకా ముందు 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 రాబోయే భవిష్యత్తులో మంచి మంచి పదవులు రావాలని మేము ఆశిస్తున్నాము మా మైనార్టీ మా మైనార్టీ లీడర్ కాబట్టి మేము అల్లాతో అసలు ముస్లిం కమ్యూనిటీ అంతా ఏకతాటి అన్నగారికి సత్కరించడము ఆనవాయితీగా ఈ దినము మక్కా మసీద్ కమిటీ సభ్యులంతా మిత్రులంతా కలిసి వచ్చి ఈరోజు ఘనంగా సన్మానం మరి అలాగే మసీద్ కమిటీ వారికి మరి పట్టణ వాసులకి యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ పేపర్ ద్వారా మేము మీకందరికీ పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్నగారు ఇలాంటి పదవులే కాదు ఇంకా ఉన్నతమైన పదవి రావాలని ప్రతి ఒక్కరూ అల్లాతో దువా చేయండి ఆ సందర్భం కూడా అతి త్వరలోనే మనకు ఆ మంచి శుభవార్త ఇక మనకు దేవుడు ఆ శుభవార్త కోసం మేము వేసేస్తూ ఉన్నాము కాబట్టి ఇలాంటి సత్కారం చేసినందుకు అందరికీ మీ మీకు పేరు పేరున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ గుడ్ అన్నగారు మెరి కమిటీ అధ్యక్షులు మాట్లాడుతారు మక్కా కమిటీ కమిస్పి అజ్కరోజ్ అంజమన హాలిల్ ఇస్లాం కమిటీ 100 సాల్ కే పహలే సే అంజమన హాలిల్ ఇస్లాం కమిటీ హే తో దుటూ మే కత్తే కి బడద్ మే తెలుగు మే బోలలచ్చతాయే ఎంతో మంది పెద్దలు ఈ 100 సంవత్సరాల నుంచి కమిటీ అధ్యక్షులుగా నలభై సంవత్సరాల ముందు మా కటింగ్ అమీరాన్న సెక్రటరీగా పనిచేసినారు ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు ముందు కాంప్లెక్స్ అంజుమన హాలేస్ కాంప్లెక్స్ కట్టడంలో కూడా అమీరాన్న గారు ఉన్నారు ఆ రోజుల్లో మేము రాజకీయాలు ఉన్నప్పటికీ కమిటీ పెద్దలు ఎట్లా చెప్తే అట్లా పొద్దుటూరులో వాళ్ళ ప్రకారమే నడిచే విధంగా మేమంతా సహకరించేటోళ్లకు అవకాశం దేవుడు అంజుమన్హల్ ఇస్లాం కమిటీ అధ్యక్షునిగా ఎన్నికేదానికి అందరి సహకారం అందరు మసీదుల సహకారంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది ఇది పదవి కాదు ఇది బాధ్యత ఈ వంద సంవత్సరాల నుంచి ఎట్లయితే బాధ్యతగా అంజుమనహల్ ఇస్లాం కమిటీ పేరును నిలబెడతా వచ్చినారో ఇది వ్యవస్థ ఈ వ్యవస్థను కాపాడాలి మనం అందరం ఉంటాయి సరిపోనతనం ఉంటుంది ఒక ఇంట్లో అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ముల్లోనే సరిపోని తనం ఉంటా ఉంది ఇంత పెద్ద పొద్దుటూరు పట్టణంలో కొంతమందికి నచ్చవచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు అయినా సంస్థను కాపాడుకోవాలి ఈ సంస్థ అనేది అంజుమన్ అహ్లీస్లాం ఒక ముఖ్తార్ కాదు ఒక అమీర్ కాదు ఒక లతీఫ్ కాదు ఇది అంజుమన్ పొద్దుటూరు అంజుమన్ అంటే ఎప్పుడో మా హుజూర్ సల్లా సల్లం గారు మదీనాలో అంజుమన్ తయారు చేశారు పదహైదు వందల సంవత్సరాల ముందు ఐక్యత కోసం ఆ పరంపరలోనే ఈ పొద్దుటూరు పట్టణంలో అంజుమన్ అల్లి ఇస్లాం నడుస్తూ ఉంది పండగలు ముడుసులు ర్యాలీలు ఐక్యత హిందూ ముస్లిం భేదాభిప్రాయాలు లేకుండా పొద్దుటూరు పట్టణంలో శాంతియుతంగా ఉండాలని ఐదు బుడ్ల నమాజ్ చేస్తూ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే ఆలోచనతో మన ముస్లిం సమాజము పనిచేస్తూ ఉంది దాంట్లో భాగంగానే ఈరోజు మసీదులైతేనేమి దర్గాలు అయితేనేమి ఈద్గాలైతేనేమి పండగలు అయితేనేమి ర్యాలీలైతేనేమి ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్లకు మద్దతుగా ర్యాలీలు జరపడం అయితేనేమి ఏదైనా మసీదులలో చందాల ద్వారా ఏదైనా డబ్బు వసూలు చేసి పంపించడంలో అయితేనేమి ఈ సంస్థ ఉండి పనిచేస్తుంది ఏమి లేని రోజులు ఐదు రూపాయల డబ్బులు కావాలంటే కూడా చందాలు వసూలు చేసుకునే రోజుల్లో ఈ సంస్థను నిలబెట్టినారు ఆ రోజు పేదలు ఈరోజు ప్రతి నెల రెండు లక్షల యాభై వేల రూపాయలు దీనికి ఆదాయం వస్తూ ఉంది రెండు లక్షల యాభై వేల రూపాయలు మసీదులకు జీతాల రూపంలో అయితేనేమి కరెంటు బిల్లుల రూపంలో అయితేనేమి దర్గాలకు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అయితేనేమి ఏ అవసరానికైనా ఈ వందల లక్షల రూపాయలలోనే పనిచేయడం జరుగుతూ ఉంది ఎవరైనా అకౌంట్స్ చూడొచ్చు లెక్కచారాలు చూడొచ్చు పది లక్షలు వస్తుంది ఇరవై లక్షలు వస్తుందని అపోహ మాటలు వినకుండా మనం అందరము ఐక్యంగా పనిచేసి ఈ అంజుమన్ అహ్లా ఇస్లాం సంస్థను ముందుకు తీసుకునే విధంగా నేను మరీ మరీ కోరుకుంటూ నాకు ఈరోజు మకాం మసీద్ కమిటీ వాళ్ళు ఇంతటి సన్మానం చేసిన దానికి నా జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటానని నేను ఎప్పుడూ తప్పు చేయనని ముక్తార్ అంజుమన్ ప్రెషెంట్గా ఉండిన దానికి మాకందరికీ గర్వకారణం అని అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మరొకసారి ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటా నా పైన నమ్మకం ఉంచిన దానికి మరీ మరీ వాళ్ళందరినీ మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటాను